నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, ఈరోజు ప్రకృతి విజ్ఞానంలో భాగంగా ప్రేక్షకులందరికీ కూడా ఈ మధ్యకాలంలో చాలా ప్రాచుర్యం చెందిన కీన్వా గురించి నేను అడుగుదాం అనుకుంటున్నాను.
అమ్మా తప్పనిసరిగానమ్మా.
మరి ఈ కీన్వా అన్నది అసలు దేని కిందకు వస్తుంది? అంటే సాధారణంగా ధాన్యాల కిందకు వస్తుందా, పప్పుల కిందకు వస్తుందా అన్న కన్ఫ్యూజన్ కూడా చాలా మందికి ఉంటుంది. అసలు ఈ కీన్వా అంటే ఏంటో ఒకసారి వివరిస్తారా?
ఇప్పుడు మనకి మిల్లెట్స్ ఎట్లా చిన్న చిన్నగా చిరుధాన్యాలుగా మనం వాడుకుంటున్నామో అదే కోవకు చెందినవి కీన్వా కూడా.
అవును.
వాటిని అన్నంలాగా వండుకు తినటానికి, వాటిని రకరకాలుగా పిండిగా రవ్వగా చేసుకుని చిరుధాన్యాలు ఎలా వాడుకుంటున్నామో కీన్వాను కూడా సేమ్ అలా వాడుకునే ధాన్యాలే.
ఓకే. మరి డాక్టర్ గారు, ఈ కీన్వా అన్నది ఇక్కడ పండుతుందా లేకపోతే మనకి సులువుగానే దొరుకుతుందంటారా?
ముందు ఇతర దేశాల్లో ఇది బాగా లభించేది. ఈ మధ్య ఇప్పుడు మన దేశంలో కూడా, మన తెలుగు రాష్ట్రాల్లో కూడా కీన్వా రైస్ని పండించి బాగా అందిస్తున్నారు.
పండిస్తున్నారు.
పూర్వం రోజుల్లో అన్ని ధాన్యాల కంటే ఎక్కువ కాస్ట్లీ ధాన్యం కీన్వానే. ఇప్పుడు కొంచెం ప్రొడక్షన్ పెరగటం వల్ల కొంచెం కాస్ట్ తగ్గుండొచ్చు.
ఓకే.
కాస్ట్లీ అని చాలామంది తినరు, కానీ ఈరోజు చెప్పే లాభాలు వింటే మరి ఉద్యోగస్తులు వ్యాపారస్తులకి ఎక్కువ అక్కర్లేదు కదా, తినేది కొంచెం, ఆ కొద్దిగా మంచిది తింటే బాగుంటుంది కదా అని దీని గురించి కాస్త అవగాహన కలిగించడం మంచిదే.
అవును. అనారోగ్యం వచ్చాక హాస్పిటల్కి మందులకి ఖర్చు పెట్టుకునే బదులు ఆరోగ్యవంతమైన ఆహారం మీద ఖర్చు పెట్టుకోవడంలో తప్పులేదు.
అంతేనమ్మా, అదే అదృష్టం.
అవును. అయితే డాక్టర్ గారు, మరి అసలు ఈ కీన్వా గింజల్లో యొక్క పోషక విలువలు ఏంటో ఒకసారి వివరిస్తారా?
100 గ్రాములు కీన్వా రైసులో ఉండే పోషకాలు: శక్తి 368 కిలో క్యాలరీలు, పిండి పదార్థాలు 64 గ్రాములు, మాంసకృతులు 14 గ్రాములు, కొవ్వులు 6 గ్రాములు, ఫైబర్ పీచులు 7 గ్రాములు. ఇక సూక్ష్మ పోషకాల విషయానికి వస్తే పొటాషియం 563 మిల్లీగ్రాములు, ఫాస్ఫరస్ 457 మిల్లీగ్రాములు, సెలీనియం 8.5 మిల్లీగ్రామ్స్, ఫోలిక్ యాసిడ్ 184 మైక్రోగ్రాములు, కోలిన్ 70 మిల్లీగ్రాములు. ఇవన్నీ కీన్వా రైస్లో ఉండే స్థూల మరియు సూక్ష్మ పోషక విలువలు.
అయితే డాక్టర్ గారు, మరి ఈ కీన్వా అన్నది ఎవరికి ఎక్కువ అవసరం పడుతుందో కూడా చెప్తారా?
ఈ రోజుల్లో అందరికీ చాలా మంచిదని చెప్పొచ్చు. ఏ మిల్లెట్స్లో కూడా హై ప్రోటీన్ ఉండదు, చాలా తక్కువ ప్రోటీన్ ఉంటుంది.
అవును.
దగ్గర దగ్గర చేపల్లో ఎంత ప్రోటీన్ ఉంటుందో ఈ కీన్వా రైస్లో కూడా అంత ప్రోటీన్ ఎక్కువ ఇక్కడ లభిస్తుంది. 100 గ్రాముల కీన్వా రైస్లో 14 గ్రాముల ప్రోటీన్ ఉంది. అంటే ఇతర మిల్లెట్స్తో పోలిస్తే కూడా 3-4 గ్రాములు 5 గ్రాములు ఎక్కువ ప్రోటీన్ ఉందనే చెప్పొచ్చు అన్నమాట ఇది.
ఓకే.
అందుకని అన్నిటికంటే మంచిది మన భారతీయులకి. మరి ప్రోటీన్ లోపం ఎక్కువ ఉన్నందుకు దాన్ని సవరించడానికి కీన్వా రైస్ అంటే అన్నం రూపంలో కూడా కార్బోహైడ్రేట్స్తో పాటు ప్రోటీన్ కూడా బాగా వెళుతుంది, కొవ్వులు కూడా కొంత ఉన్నాయి.
అందరూ
ఈ రెండు ఉండటం వల్ల కీన్వా రైస్ తెల్లటి బియ్యం అరిగినంత స్పీడ్గా అరగదు, స్పీడ్గా గ్లూకోజ్ తయారవదు, స్పీడ్గా బ్లడ్లోకి వెళ్ళదు.
షుగర్.
అందుకని ఈ మెకానిజం అంతా స్లోగా అవుతుంది. ఇవి తేలిగ్గా ఉడుకుతాయి, అన్నం ఉడకటం కంటే కూడా ఈజీగానే ఉడుకుతాయి.
ఓకే.
చిన్న చిన్నగా గసగసాల్లా ఉంటాయి కాబట్టి పొడి పొడిగా ఎంత మెత్తగా హాయిగా ఉంటుందన్నమాట. అందుకని కీన్వాని హై ప్రోటీన్ వల్ల కంపల్సరీ అందరూ వాడుకుంటే మంచిదని చెప్పొచ్చు. గ్లూటెన్ లేకుండా ఉంటుంది కాబట్టి ఆ కోణంలో ఇది ఇంకో మంచిది.
ఓకే.
ఇంకొక లాభం ఏంటంటే ఇందులో కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉన్నప్పటికీ స్లోగా అరిగి స్లోగా వెళతాయి కాబట్టి లో గ్లైసెమిక్ ఇండెక్స్ కిందకే ఈ కీన్వా రైస్ వస్తుందన్నమాట.
ఓకే.
ఇట్లాంటివన్నీ షుగర్కి, బరువు, కొలెస్ట్రాల్ సమస్యలు రాకుండా రక్షించడానికి ఇవి మంచిదన్నమాట. స్పెషల్గా అంత కాస్ట్ అయినా ఎందుకు కొనుక్కు తినాలి అనే విషయానికి వస్తే 4 స్పెషల్ బెనిఫిట్స్ ఉన్నాయి.
అవును. ఓకే.
ఈ బెనిఫిట్స్ వింటే అందరూ కొనుక్కు తినేస్తారు. ఇక మొట్టమొదటి లాభం ఏంటంటే 100 గ్రాముల కీన్వా రైసులో 540 మిల్లీగ్రాముల లియోలైసిన్ అనే అమైనో యాసిడ్ ఉంది. ఇది చాలా ఎక్కువ మొత్తంలో ఉందన్నమాట. దాకా ప్రోటీన్ ఎక్కువ అన్నాం, ఆ ప్రోటీన్లోనే ఈ లియోలైసిన్ అనేది ఎక్కువ ఉందన్నమాట.
అవును.
ఇదేం చేస్తుందంటే మనకు స్ట్రెస్ వచ్చినా, టెన్షన్ వచ్చినా, ఇరిటేషన్ గురైనప్పుడు బాడీలో మరి ఎడ్రినల్ గ్రంథుల నుంచి కొంచెం cortisol hormones, epinephrine, norepinephrine ఇట్లాంటి స్టెరాయిడల్ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. ఇంకా ఈ బ్యాడ్ హార్మోన్స్ ఏం చేస్తాయి అంటే బ్రెయిన్ సెల్స్ని కూడా డ్యామేజ్ చేస్తాయి. అందుకని స్ట్రెస్ ఎక్కువ ఉన్న వారికి బ్రెయిన్ వీక్ అవటం, ఎఫిషియన్సీ తగ్గిపోవటం, మెమరీ లాస్ అవటం, కాన్సన్ట్రేషన్ అన్నీ ఎఫెక్ట్ అవుతాయి. ఈ లియోలైసిన్ అనేది బ్రెయిన్ సెల్స్లో ఈ స్ట్రెస్ని తీసుకునే సెల్స్ ఏవైతే ఉన్నాయో వాటి రిసెప్టార్స్ని, ఆ బ్రెయిన్ సెల్స్ రిసెప్టార్స్ని ఈ స్ట్రెస్ హార్మోన్స్, స్టెరాయిడల్ హార్మోన్స్ ఈ కణజాలం తీసుకోకుండా, బ్రెయిన్ సెల్స్ తీసుకోకుండా నిరోధించడానికి ఈ అమైనో యాసిడ్ లియోలైసిన్ అనేది బాగా పనికొస్తుందట.
ఓకే.
అందుకని స్ట్రెస్ వల్ల రిలీజ్ అయిన హార్మోన్ కూడా బ్రెయిన్ మీద ఎఫెక్ట్ చేయకుండా, బ్రెయిన్ సెల్స్ ఆ రిసెప్టార్స్ ఓపెన్ చేసి హార్మోన్ లోపలికి వెళ్ళి డ్యామేజ్ చేయకుండా రక్షించడానికి ఇది బాగా ఉపయోగపడుతున్నది. రెండవ లాభం ఏమిటంటే చాలా ముఖ్యమైనది ఇది. మనం తినే ఆహారాల్లో కాల్షియం ఉందనుకోండి, ఆ కాల్షియం ఉన్నదాన్ని ఉన్నంతగా మొత్తాన్ని ప్రేగుల నుంచి గ్రహించుకునేటట్టు ఈ లియోలైసిన్ అనేది హెల్ప్ చేస్తుందట.
ఓకే.
సరే, దొడ్లోకి పోకుండా ఉన్నదానంతా పీల్చుకోవటమే కాకుండా బ్లడ్లో ఉన్న కాల్షియంని బోన్స్ లోపలికి వెళ్ళేటట్టు, ఎక్కువ మొత్తంలో మినరల్స్ బోన్కి వెళ్ళేటట్టు చేసి మరి బోన్ గ్రోత్ బాగుండేటట్టు, బోన్ పుష్టిగా గుల్లబారకుండా ఉండేటట్టు లియోలైసిన్ అనేది బాగా హెల్ప్ చేస్తుంది.
ఓకే.
ఇక్కడ ఇంకొకటి లాభం ఉంది. ఈ కీన్వా రైస్లో ఫాస్ఫరస్ అనేది 500 మిల్లీగ్రామ్స్ పైన ఉంది.
ఓకే.
కాల్షియంతో పాటు ఎముక బలంగా దృఢంగా ఉండాలంటే ఫాస్ఫరస్ ఎక్కువ కావాలి.
ఫాస్ఫరస్ అవసరం.
ఈ ఫాస్ఫరస్ ఇందులో పుష్టిగా ఉందన్నమాట, చాలా ఎక్కువ మొత్తంలో వస్తుంది. అందుకని ఎముకల దృఢత్వానికి ఇది కూడా సపోర్ట్ చేస్తుంది. ఇంకొక బెనిఫిట్ ఏంటంటే కాల్షియం గురించి, మనకి బాడీలో కాల్షియం అనేది కొంత యూరిన్ ద్వారా బయటకు పోతూ ఉంటుంది రోజు. కిడ్నీలు ఫిల్టర్ చేసిన కాల్షియంను కూడా బయటకు ఎక్కువ లాస్ అవ్వకుండా రీఅబ్జార్బ్ చేసుకుని బాడీకి మళ్ళీ ఒంటికి పట్టేటట్టు ఈ కాల్షియంని వెనక్కి గ్రహించుకోవడానికి ఈ లియోలైసిన్ హెల్ప్ చేస్తున్నదట. అందుకని ఇది చాలా చాలా మంచి లాభం.
ఇక మూడవ లాభం, ఎవరికైనా సరే శరీరం లోపలికి వైరస్ క్రిములు వెళ్ళి ఇన్ఫెక్షన్ కలిగించినప్పుడు ఆ వైరస్ క్రిములు నిదానంగా మన డిఎన్ఏని హైజాక్ చేసేసి వాటి సంతతిని 2, 4, 4, 16 అట్లా డివిజన్ చేసుకుంటూ వెళ్ళిపోతాయి కదా.
అవును.
అలా వైరస్లు డివిజన్ అవ్వకుండా పెరగకుండా వైరస్ని డివిజన్ ఆపటానికి ఈ లియోలైసిన్ అనే అమైనో యాసిడ్ అద్భుతంగా ఉపయోగపడుతుందట.
ఉపయోగపడుతుంది. ఓకే.
అందుకని వైరల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు మాత్రం అలాంటి వారికి వైరస్ క్రిములు ఎప్పుడు వెళ్ళినా అవి డబల్ ట్రిపుల్ అవ్వకుండా వెంటనే ఆపటానికి మెకానిజం ఈ లియోలైసిన్ ఉపయోగపడుతున్నదట.
ఉపయోగపడుతుంది.
ఇక చివరిగా నాలుగో లాభం తీస్తే, ఇది మన శరీరంలో చర్మం లోపల పొరలో కొలాజన్ ఎలాస్టిన్ బ్యాండ్స్తో కూడిన మెష్ ఉంటుంది. స్ట్రెచ్ మార్క్స్ రాకుండాను ముడతలు పడకుండాను చర్మం సాగేంత ఫ్లెక్సిబిలిటీ అనుకూలంగా కలిగి ఉంటుంది ఈ బ్యాండ్స్ వల్ల. ఈ కొలాజన్ మెష్ తయారవటానికి లియోలైసిన్ అనేది ఎక్కువ ఉపయోగపడుతుంది.
ఓకే.
అంటే ఇది బాగా ఉండటం వల్ల స్ట్రెచ్ మార్క్స్ త్వరగా రావు, చర్మం ముడతలు పడకుండా కూడా ఎక్కువ అవకాశం ఉంటుంది.
ఉంటుంది.
ఇవన్నీ లియోలైసిన్ 540 మిల్లీగ్రాములు బాగా ఉండటం వల్ల కినోవా రైస్ తినటం వల్ల కలిగే స్పెషల్ బెనిఫిట్స్ అనమాట. అదే ఇతరులు తీసుకున్నప్పుడు ఈ ఫలితాలు ఇప్పుడు 4 రావు. కాబట్టి సాధ్యమైనంత వరకు కాస్ట్లీ అనుకోకుండా అవకాశం ఉన్న వారి వరకు కొనుక్కుని కీన్వా రైస్ని ఉపయోగించుకోవడం మంచిది.
అయితే డాక్టర్ గారు, మరి సాధారణంగా అన్నం అయితే కనుక పూర్వీకుల నుంచి తింటున్నాం కాబట్టి మన పెద్దవాళ్ళు ఎంత తినాలో చూపించారు కాబట్టి తినేస్తున్నాం, అంటే ఇంత తినాలి అని మన పొట్టకు తగ్గట్టుగా తింటున్నాం. మరి ఈ కీన్వాలో ఇన్ని పోషక విలువలు ఆల్రెడీ పొంది ఉన్నాయి కాబట్టి ఎవరు ఎంత తీసుకుంటే బాగుంటుందో కూడా చెప్తారా?
సహజంగా ఈ మిల్లెట్స్ అన్నిటికన్నా గొప్ప గుణం ఏంటంటే చూడటానికి చిన్నగా ఉంటాయి, పోషకాలు ఎక్కువ ఉంటాయి.
అవును.
పిట్ట కొంచెం కోతగనం అన్నట్టు పదార్థం తక్కువ, మంచి పోషకాలు ఎక్కువ ఉంటాయి.
పోషకాలు ఎక్కువ.
మరి అలాంటి కోవకు చెందిన కీన్వా రైస్ని మంచిదని బాగా బరువు ఎక్కువ ఉన్నవారు ఇంత దన్నం తింటాం, షుగర్ ఎక్కువ ఉన్నవారు ఇంత దన్నం రోజు తింటాం, ఇది మాత్రం మంచిది కాదు.
Okay.
Cholesterol, triglycerides, fatty liver, బాడీలో ఫ్యాట్ డిపాజిట్స్ ఎక్కువ ఉన్నవారు, ఊబకాయం, భారీ ఊబకాయం వారు అటువంటి వాళ్ళు ఎవరు దీన్ని తినకూడదు, ఎక్కువ తినకూడదు.
తినకూడదు, ఎక్కువ తినకూడదు.
వీళ్ళు ఎప్పుడన్నా అసలు వీళ్ళు అన్నమే తినకూడదు ఏది. కాబట్టి అన్నాన్ని మాని పుల్కాలు తినాలి. ఆ పుల్కాలు కూడా మన మల్టీగ్రెయిన్ పిండితో తినమంటాం. మరి ఎప్పుడన్నా అన్నం తినాలనిపిస్తుంది కదా ఇలాంటి వాళ్ళకి కూడా. అలా అన్నం తినాలనుకున్నప్పుడు ఇతర రైసులు, మిలెట్స్ అన్నాలు వండుకు తినే కంటే కీనవా రైస్ వండుకుని ఆ కీనవా రైస్ని కొంచెం అంత ముద్దలో పెరుగులో కానీ ఇంకొక దాంట్లో కానీ కొద్ది మోతాదులో వాడుకోవాలి. అప్పుడేమవుతాయి, కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉన్నాయి, తక్కువ తింటే తక్కువ కార్బోహైడ్రేట్సే లోపలికి వెళతాయి.
అవును.
అందుకని ఇలాంటి వారికి ఈ కీనవా రైస్ కూడా తక్కువ మోతాదులో వాడుకోవడం చాలా మంచిది. ఇక ప్రధానంగా అయితే కీన్వా రైస్ని ఎవరు ఎక్కువ వాడుకుంటే మంచిదంటే చంటి పిల్లలకి ఎంత మంచిదో. పేరెంట్స్ అందరు ఎంత పెద్ద పాపం చేస్తున్నారంటే ఇది క్షమించరాని పాపం అండి నిజంగా.
6వ నెల అన్నప్రాసన వచ్చిన బిడ్డకి తెల్లటి బియ్యం అన్నం ఉడకబెట్టేసేసి మెత్తగా పిసికి అందులో ఇంత వెన్నపూస నెయ్యి వేసేసి అట్లా పెడతారు. తెల్లటి రవ్వతో ఇడ్లీ వేసి పంచదార ముంచి పెట్టేస్తారు. మరి ఎంత పాపమో చూడండి. చిన్న ఏజ్కి గుండె జబ్బులు, షుగర్ రావటానికి, ప్రమాదాలు జరగటానికి ఇట్లాంటి ఆహారాలు కారణం. అందుకనే మీ ఇంట్లో చంటి పిల్లలకి అన్నిటికంటే బెస్ట్ కీన్వా రైస్. పిల్లలు ఎదగటానికి ప్రోటీన్ ఎక్కువ కావాలి, వైరస్ నుంచి రక్షించడానికి ఈ రకమైన ప్రోటీన్ అమైనో యాసిడ్ ఎక్కువ కావాలి.
అవును, ప్రోటీన్ ఎక్కువ కావాలి.
అట్లాగే పిల్లలకి మరి బలము కావాలి, మంచి బలం ఉంది, ఫైబర్ కావాలి, ఫైబర్ ఉంది. అందుకని మెత్తగా ఉండాలి, చిన్నగా రవ్వలా ఉంటుంది కదా ఇది. అందుకని చంటి పిల్లలకి మెత్తగా ఉండి ఇంత మేగడేసి కనుక పెడితే కమ్మగా తినేస్తారు. అందుకని చంటి పిల్లలకి తప్పనిసరిగా కీన్వా రైస్ పెట్టండి. ఒక 7-8 నెలలు వచ్చినప్పుడు అన్నం పెట్టడం మొదలెట్టినప్పుడు మెత్తగా ఉండేటం పిసికేసి దీన్ని పెట్టండి.
ఓకే.
అన్ని పోషకాలు వెళతాయి. 2 పూటలు అన్నం పెట్టుకుంటే కాస్త మంచి పని చేసినట్టు. ఇక వీళ్ళతో పాటు గర్భిణీలకి బరువు ఎక్కువ పెరగకూడదు, పోషకాలు ఎక్కువ పెరగాలి. గర్భిణీకి ప్రోటీన్ అందరికంటే ఎక్కువ కావాలి. మరి కీన్వా రైస్ బెస్ట్ అట్లా చూసుకుంటే.
అవును.
ఇక ఆటలాడే పిల్లలు, gym, body building, weight lifting ఇట్లా చేసేవాళ్ళు, హార్డ్ వర్క్ చేసుకునే వాళ్ళందరికీ, బరువు పెరగాలనుకునే వారికి కీన్వా రైస్ వాళ్ళ ఆకలికి సరిపడా, అరుగుదలకు సరిపడా వాళ్ళు తీసుకోవచ్చు అనమాట. ఇలా తీసుకోవటం వల్ల వీళ్ళకి మంచి బలంతో పాటు పోషకాలు కూడా ఈ లాభాలన్నీ అందుతాయి అన్నమాట.
అందుతాయి. అవును.
అందుకని కాస్ట్లీ అనుకోకుండా కీన్వా రైస్ మీద ఇక మైండ్ పెట్టండి. ఇక.
విన్నారు కదండి. మరి ఈ మధ్యకాలంలో చాలా ప్రాచుర్యం చెందిన కీన్వా రైస్ అన్నది డాక్టర్ గారు చెప్పిన విధానంగా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఉపయోగించుకోవచ్చు. కానీ మీకున్న కండిషన్ బట్టి, మీరున్న వెయిట్ని బట్టి, మీరు చేసే పని బట్టి కీన్వా ఇంటేక్ అంటే కీన్వాని ఎంత తీసుకోవాలో డాక్టర్ గారు చెప్పారు కాబట్టి దాని ప్రకారంగా ఆహారంగా తీసుకోవడానికి ప్రయత్నించి చూడండి.